అధికారంలో ఉన్న శిరోమణి అకాలీదళ్, బీజేపీ పొత్తులపై సందిగ్ధం నెలకొంది. మంత్రివర్గం నుంచి 5 బీజేపీ మంత్రులు ఇటీవలే వైదొలగడం, రాష్ట్రంలో బీజేపీ పట్టు తగ్గిపోవడంతో శిరోమణి అకాలీదళ్ ఆచితూచి అడుగులేస్తోంది. బీజేపీ కూడా కాంగ్రెసేతర పార్టీలతో కలిసేందుకు వెనక్కి తగ్గడం లేదు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను పునరావృతం కాకుండా చూసుకోవాలని అడుగులు వేస్తోంది. బహుజన్ సమాజ్వాదీ పార్టీతోనూ పొత్తులకు రంగం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో పంజాబ్లో కాంగ్రెస్ను ఎదుర్కోవాలంటే శిరోమణి అకాలీదళ్, బీజేపీ కలిసి పనిచేయడం తప్పదనిపిస్తోంది. ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రకాష్ సింగ్ బాదల్, ఆయన తనయుడు సుఖ్బీర్ సింగ్ బాదల్ శిరోమణి అకాలీదళ్ తరపున కీలక భూమిక పోషించనుండగా, కాంగ్రెస్ తరపున పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ ఆధ్వర్యంలో ప్రచారం హోరెత్తుతోంది. శిరోమణి అకాలీదళ్ తిరిగి అధికారంలోకి వస్తే సుఖ్బీర్ సింగ్ బాదల్ను ముఖ్యమంత్రి పదవి వరించే అవకాశాలెక్కువగా ఉన్నాయి. సంజా మోర్చా మాజీ ఆర్థిక మంత్రి మన్ప్రీత్ సింగ్ బాదల్ నేతృత్వంలో కొత్తగా ఏర్పడిన People's Party of Punjab, Akali Dal, left పార్టీలైన CPI, CPM బరిలో దిగనున్నాయి. అయితే ప్రధాన పోటీ మాత్రం శిరోమణి అకాలీదళ్, కాంగ్రెస్ మధ్య ఉంటుంది. ఇప్పటిదాకా మూడో కూటమి పార్టీలు పంజాబ్లో ప్రభావం చూపించిన దాఖలాలు లేవు. మారిన పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ ను శిరోమణి అకాలీదళ్ ఒంటరిగా ఎదుర్కొనే అవకాశాలు ఎంత మాత్రమూ లేవు. 2009 లోక్సభ ఎన్నికల్లో గణనీయంగా పుంజుకున్న కాంగ్రెస్ ను నిలువరించాలంటే పొత్తులు తప్పనిసరి. ఈ నేపథ్యంలో అధికార పార్టీ ఏం చేస్తుందన్నది ఉత్కంఠ కలిగిస్తోంది.
శాసనసభ ఎన్నికల కోసం ఉత్తరాఖండ్ సమాయత్తమవుతోంది. పోలింగ్ ఈ నెల 30న ఉండడంతో పార్టీల ప్రచారాలు జోరందుకున్నాయి. ఉత్తరాఖండ్లో బీజేపీ, కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఉత్తరాఖండ్ పరిధిలో ఘోర పరాజయం చవిచూసింది. ప్రస్తుతం తిరిగి పుంజుకుని అధికారం నిలుపుకునేందుకు వ్యూహాలు రచిస్తోంది.
ఉత్తరాఖండ్ శాసనసభ ఎన్నికల కోసం జనవరి 5న నోటిఫికేషన్ విడుదలైంది. నామినేషన్ల దాఖలు ఈ నెల 12 నుంచి మొదలవుతుంది. నామినేషన్ల ఉపసంహరణ ఈ నెల 16తో ముగుస్తుంది. జనవరి 30న ఎన్నికలు జరగనున్నాయి. ఉత్తరాఖండ్లో మొత్తం 13 జిల్లాలుండగా 70 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఉత్తరాఖండ్ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటిదాకా 6 ముఖ్యమంత్రులు మారారు. నిత్యానంద స్వామి తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2002లో ఉత్తరాఖండ్ శాసనసభ ఎన్నికల్లో కమలం పార్టీ ఘోర పరాజయం చవిచూసింది. ఎన్డీ తివారీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2007లో దేవభూమిలో మళ్లీ కమలం వికసించింది. రమేష్ పోఖ్రియాల్ నిశాంక్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. కానీ పలు ఆరోపణలతో బీజేపీ అధిష్టానం రాజదండాన్ని భువనచంద్ర ఖండూరికి అప్పగించింది.
2009లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఉత్తరాఖండ్లోని మొత్తం 5 ఎంపీ స్థానాల్ని కమలం పార్టీ కోల్పోయి ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. అవినీతి ఆరోపణలు ముప్పిరిగొనడంతో రమేష్ పోఖ్రియాల్కు ఉద్వాసన పలికినా లోక్సభ ఎన్నికల్లో ఉత్తరాఖండ్లో ప్రభావం చూపలేకపోయారు. 2012 ఉప ఎన్నికల్లో విజయ దుందుభి మోగిస్తామన్న ధీమాలో బీజేపీ ఉంది. పలు అభివృద్ధి పథకాలు, పర్యాటక రంగం అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనలో తమ ప్రభుత్వం పోషించిన పాత్ర విజయతీరాలకు చేర్చుతుందని కమలం ధీమాగా ఉంది. జాతీయ స్థాయిలో కుంభకోణాలు, అవినీతి ఆరోపణలు, ధరల పెరుగుదల తదితర అంశాలు కాంగ్రెస్కు ఇబ్బందికరంగా పరిణమించాయి. అయినా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవాలని ఉత్తరాఖండ్ అసెంబ్లీలో కాంగ్రెస్ పక్షనేత హరాక్ సింగ్ రావత్ నేతృత్వంలో వ్యూహాలు రచిస్తున్నారు. మొత్తానికి బీజేపీ ప్రభుత్వం 2009 గుణపాఠంతో తమ విశ్వసనీయతను పెంచుకుందా, జనం మద్దతును ఏ మేరకు కూడగట్టిందో ఈ ఎన్నికలతో తేలిపోతుంది.
తీవ్ర సంక్షోభ పరిస్థితుల మధ్య మణిపూర్ 2012 ఎన్నికలకు సిద్ధమవుతోంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న మణిపూర్లో ఎన్నికల వేడి రాజుకుంది. ఈసారి కాంగ్రెస్కు ఎదురుగాలి తప్పేట్టులేదు. 2011లోని మణిపూర్ పరిస్థితులు ఈ ఎన్నికల్లో నిర్ణయాత్మక పాత్ర పోషించబోతున్నాయి. గడిచిన ఏడాదంతా మణిపూర్లో నానా ఇబ్బందులు పడిన ప్రజలే అసలైన తీర్పు ఇవ్వబోతున్నారు.
ఈశాన్యంలో ఈ మధ్య వివాదాల హోరులో నలిగిపోయిన మణిపూర్లో తాజా ఎన్నికలు ఆసక్తి రేపుతున్నాయి. 60 సీట్లున్న మణిపూర్ శాసనసభకు జనవరి 28న ఎన్నికలు జరుగుతాయి. మణిపూర్ శాసనసభకు ఇవి 10వ ఎన్నికలు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికలు కఠిన పరీక్షే. Nationalist Congress Party, Manipur People's Party, CPI నుంచి కాంగ్రెస్కు గట్టి పోటీ తప్పదు. ఈ మధ్యంతా మణిపూర్లో ఉద్రిక్త వాతావరణాలే నెలకొన్నాయి. నిన్న మొన్నటి వరకు సాగిన ప్రత్యేక ఉద్యమాలు, నాగాలు, కుకీల రహదారి దిగ్బంధనాలతో మణిపూర్ అట్టుడికింది. వాటి వల్ల అక్కడి ప్రజలు పడిన అవస్థలు ఈసారి ఎన్నికల్లో తీవ్ర ప్రభావమే చూపబోతున్నాయి. నిత్యావసరాలకు కూడా తీవ్ర ఇక్కట్లు పడుతున్న సమయంలోనూ కాంగ్రెస్ పరిస్థితిని అదుపులోకి తీసుకురాలేకపోయింది. తాజాగా అక్కడి ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు 5,000 కోట్ల రూపాయలు విడుదల చేసినా ప్రజల్లో అసంతృప్తే కనిపిస్తోంది. ఇవే ప్రచారాస్త్రాలుగా విపక్షాలు రంగంలో దిగాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి ఇబోబీ సింగ్ కు ఈ ఎన్నికలు సవాలే. నోటిఫికేషన్ వెలువడిన వెంటనే సిపిఐ తమ అభ్యర్థులను ప్రకటించింది. జనతాదళ్ ఎస్ పార్టీ కూడా మణిపూర్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. కొత్తగా ఏర్పాటైన మణిపూర్ డెమోక్రటిక్ పీపుల్స్ ఫ్రంట్ ఇప్పటికే మేనిఫెస్టో విడుదల చేసింది. ఇలా బహుముఖ పోటీతో కాంగ్రెస్ ఏ మేరకు నెగ్గుకొస్తుందో చూడాలి.
ఎన్నికలొస్తే మణిపూర్లో ధన ప్రవాహం హద్దుమీరుతుందన్న ఆరోపణలున్నాయి. ఈసారి ఇదే వినిపిస్తోంది. ఈసారి వ్యూహాత్మకంగా మణిపూర్ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ పోటీ చేయబోతోంది. విజయం కోసం ఇటు కాంగ్రెస్ ప్రణాళికలు రచిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ విపక్షాలన్నీ ఏ నిమిషంలో ఎవరితో జతకడతాయో అంతు చిక్కడం లేదు. ఈ వాడి వేడిలోనే నంబోల్లోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై గ్రెనేడ్ దాడి జరగడం, ఇది జరిగిన గంటల్లోనే మణిపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే బ్రజబిధు ఇంటి ముందు మరో గ్రెనేడ్ పేలుడు కలకలం సృష్టిస్తున్నాయి. వీటి వెనుక ఎవరున్నారో పోలీసులు ఆరా తీస్తున్నారు. మొత్తానికి చిన్న రాష్ట్రమైనా ఎన్నికల వాతావరణం వాడివేడిగా సాగుతోంది. 2011 మొత్తం మణిపూర్ ప్రజలు ఏదో ఒక రకంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వారి ఆగ్రహావేశాలు ఎవరిని నిలబెడతాయో, ఎవరిని ఇంటికి పంపిస్తాయో వేచి చూడాలి.